పోయింది ఇక రాదు అనుకున్న కరోనా మహమ్మారి మరోసారి విరుచుకుపడుతోంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గడిచిన వారం రోజులుగా పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతూనే ఉంది. తెలంగాణలోని భూపాలపల్లి జిల్లాలో కరోనా కలకలం రేగుతోంది. ఒకే కుటుంబంలో 5గురికి కరోనా పాజిటివ్ రావడం ఆందోళన కలిగిస్తోంది. గణపురం మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన సుంకరి యాదయ్యకి 3 రోజుల క్రితం వైరస్ రావడంతో ఎంజీఎంలో ప్రత్యేక వార్డులో అడ్మిట్ చేశారు. ఇక అదే కుటుంబంలో మిగతా నలుగురిని కూడా గాంధీనగర్లోని వారి నివాసంలోనే ఐసోలేషన్లో ఉంచారు. అటు సంగారెడ్డి జిల్లాలో వరుసగా 3 రోజుల నుంచి పాజిటివ్ కేసులు పెరగడంతో జిల్లా ప్రజలు హడలిపోతున్నారు. ఏ చిన్న లక్షణాలు కనిపించినా టెస్టులు చేయించుకునేందుకు సిద్ధమవుతున్నారు. సంగారెడ్డి జిల్లాలో 3 రోజుల్లో 4 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. వీటిలో ఒకటి నెగిటివ్ రావడంతో 3 యాక్టివ్ కేసులుగా ఉన్నాయి. ఇక మరొక వైపు ఏపీలో కూడా కరోనా కేసులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి విశాఖలో కరోనా ఉధృతి పెరుగుతోంది. తాజాగా 11 కేసులు నమోదయ్యాయి. దాంతో జిల్లాలో బాధితుల సంఖ్య 18కి చేరుకుంది. ఉమ్మడి విశాఖలో కరోనా ఉధృతి పెరుగుతోంది. రోజు రోజుకు బాధితుల సంఖ్య పెరిగిపోతోంది. తాజాగా 11 కేసులు నమోదయ్యాయి. దాంతో జిల్లాలో బాధితుల సంఖ్య 18కి చేరుకుంది.